TDP Janasena పార్టీలు ఎన్నికల సన్నాహాల్లో వేగం పెంచాయి. ఇందులో భాగంగా సీట్ల సర్దుబాటుపైన రెండు పార్టీలు ఫోకస్ పెట్టాయి. దాదాపుగా వచ్చే నెల మొదటి వారంలో సీట్ల సర్దుబాటుపైన ఉమ్మడి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటుపైన ఇప్పటికే రెండుసార్లు చర్చించిన chandrababu, pawan kalyan మరోసారి భేటీ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం chandrababu, pawan kalyan ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నారు. రెండు రోజుల పాటు సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఖరారుపైనే దృష్టి పెట్టనున్న chandrababu తన రా కదలిరా సభలకు విరామమిచ్చారు. మరోవైపు ఉమ్మడి మేనిఫెస్టో పైన chandrababu, పవన్ తుది కసరత్తు చేయనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్
సంధ్య, ఏపీలో కీలక పరిణామాలు అయితే సంభవించబోతున్నాయి. ఫిబ్రవరి నెల మొత్తం కూడా పొత్తులకు సంబంధించి ఒక కీలక ప్రకటన TDP Janasena మధ్య రాబోతుంది. టీడీపీ అధినేత chandrababu కూడా ఇప్పుడు వరకు కూడా పదిహేడు రా కదిలిరా బహిరంగ సభలు ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గాల్లో పెట్టారు, ఇప్పుడు వరకు కూడా మిగిలిన సభలు కూడా ప్రస్తుతం తాత్కాలిక విరామం ప్రకటించారు. నాలుగో తారీఖు వరకు కూడా ఇవన్నీ కూడా విరామం ప్రకటించారు. టీడీపీ టీడీపీ అధినేత chandrababu, pawan kalyan రెండు రోజుల్లో కలవబోతున్నారు. ప్రస్తుతం ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నారు. chandrababu కొద్దిసేపటి క్రితమే ఆయన హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. వీలైనంత తొందరలోనే pawan kalyan కలిసి సీట్ల ఏదైతే పొత్తులో సీట్ల కేటాయింపుపై చర్చలు జరిపి ఖరారు చేసుకోబోతున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి కూడా ఇద్దరు కూడా మరోసారి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. pawan kalyan కూడా అనకాపల్లిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకి శ్రీకారం చుట్టబోతున్నారు. టీడీపీ అధినేత కూడా ఇప్పటికే పదిహేడు సభలు పూర్తి చేశారు, రాకదిల్లా సభలు. మిగిలిన సభలకు కూడా సంబంధించి కూడా ఆయన ఏదైతే నాలుగో తారీఖు నుంచి కూడా షెడ్యూల్ అయితే చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే సీట్ల కేటాయింపుకు సంబంధించి రెండు పార్టీల మధ్య ఇప్పుడు వరకు రెండు సార్లు చర్చలు జరిగాయి. టీడీపీ అధినేత chandrababu, pawan kalyanతో ఇప్పటికే రెండు సార్లు చర్చలు జరిపిన మీదట ఎన్ని సీట్లు కేటాయించాలి, అభ్యర్థుల వివరాలు, దానికి సంబంధించిన కసరత్తు అయితే pawan kalyan కూడా చేశారు. దీనికి సంబంధించి ఏదైతే జనసేన ఎన్ని సీట్లు కోరింది, అక్కడ సంబంధించిన బలాబలాలకు సంబంధించి chandrababu కూడా నివేదికలు తెప్పించుకున్నారు. ఫైనల్ గా అంటే ఇది ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈసారి కలిసిన తర్వాత ఒక స్పష్టత వస్తుంది. ఏది జనసేనకి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నారు, అభ్యర్థుల విషయంపై ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత రెండు పార్టీలు కూడా బహిరంగంగా ప్రకటన చేయబోతున్నాయి ఎన్ని సీట్లకు పోటీ చేసేది. ఆ తర్వాత మాత్రమే pawan kalyan ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ స్పష్టత లేకుండా ఇప్పుడు వరకు కూడా pawan kalyan ప్రచారం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు.
రవిచంద్
ఎందుకంటే వారు కేటాయించిన స్థానాల్లోనే ఫస్ట్ ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. అందువలన pawan kalyan కూడా Chandrababuపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. వీలైనంత తొందరలోనే జనసేనకి కేటాయించే సీట్లపై ఒక క్లారిటీ వస్తుంది. రెండు పార్టీలు కలిసి రెండు మూడు రోజుల్లోనే ఒక ప్రకటన విడుదల చేయబోతున్నాయి. సంధ్య,
ఎస్ అటు రవిచంద్, మనం చూసాం TDP Janasena మధ్య రీసెంట్ గా కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించి అటు chandrababu రెండు సీట్లలో అభ్యర్థులను ఖరారు చేశారు, అనౌన్స్ చేశారు. ఇటువైపు pawan kalyan కూడా ఆ రాజోలు ఇలాంటి ప్లేస్ లో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఇలాంటి పరిణామాలు టీడీపీకి జనసేనకు మధ్య ఉన్నటువంటి అంతరాన్ని పెంచేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటన్నిటికీ కూడా త్వరలోనే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుందని భావించవచ్చా?
సంధ్య, డెఫినెట్ గా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. పొత్తన్న తర్వాత రాజకీయ పార్టీలో సహజంగా ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలోనే మొన్న పవన్ వ్యాఖ్యలను కూడా చూసాం. ఆ తర్వాత రాజానగరం కావచ్చు, రాజోల్ నుంచి కూడా టీడీపీ కేంద్ర కార్యాలయానికి కార్యకర్తలు కూడా వచ్చారు. అదేవిధంగా చూసుకుంటే కొన్ని సమస్యలు కూడా జనసేనకు సైతం అదే స్థాయిలో వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ వివాదాలు పరిష్కరించేందుకు ఇద్దరు కూడా అగ్రనేతలు ఇద్దరు కూడా రంగంలో దిగారు. వీలైనంత తొందరలోనే ఉమ్మడి ప్రకటన చేయాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జనసేనకు సీట్ల కేటాయింపు, ఎన్ని సీట్లు కేటాయిస్తున్నారు, ఎక్కడెక్కడ కేటాయిస్తున్నారు అనే స్పష్టత రాబోతుంది. రెండు మూడు రోజులు ఏదైతే ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ ప్రకటనకైతే ఈ ప్రకటన చేయబోతున్నారు. ఈ ప్రకటన ఏదైతే ఇద్దరు కలిసి చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల కొంత టీడీపీకి ఇబ్బందికర పరిస్థితులు కొన్ని చోట్ల ఉన్నాయి, ఏదైతే జనసేనకి ఇబ్బందికర పరిస్థితులు కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. ఈ నేపథ్యంలో అందరికీ ఒక క్లారిటీ ఇచ్చి ప్రజల్లోకి వెళ్లేందుకు chandrababu అయితే రా కదిలిరా అంటూ సభల్లో తిరుగుతూనే ఉన్నారు. ఒక పక్క టికెట్ల ఎక్సర్సైజ్ చేస్తున్నారు, పార్టీ అభ్యర్థుల్ని ఖరారు చేసుకుంటున్నారు బయటికి ప్రకటించపోయినప్పటికీ. మరోవైపు జ జనసేన అధినేత pawan kalyan కూడా మొన్నటి వరకు కూడా నిన్ననే ఆయన హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. అమరావతిలోనే ఉండి ఆయన కూడా తన ఎక్సర్సైజ్ తను చేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొదటి వారంలో ఫిబ్రవరి మొదటి వారంలో ఒక ఉమ్మడి ప్రకటన చేయబోతున్నారు. జనసేనకు కేటాయించే సీట్లు కావచ్చు, ఆ అభ్యర్థుల విషయంలో కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి కూడా ప్రచారం చేయబోతున్నారు. జనసేన తరపున ఎన్నికల ప్రచారానికి pawan kalyan శ్రీకారం చుట్టబోతున్నారు అనకాపల్లి నుంచి. chandrababu కూడా ఇప్పటికే ఆయన ప్రచారంలో ఉన్నారు. రా కదిలిరా సభలు పదిహేడు సభల్లో ఆయన ఇప్పుడు వరకు కూడా పాల్గొన్నారు. మిగిలిన మిగిలిన సభలు కూడా ఆయన ఫిబ్రవరి నాలుగు నుంచి ఆయన షెడ్యూల్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి మొత్తం కూడా ఇక ఎన్నికల్లోకి వెళ్లేందుకు ఎటువంటి వివాదాలు ముందు ముందు రాకుండా ఉండేందుకు కూడా ఇద్దరు కూడా పకడ్బందీ వ్యూహాలతో ముందుకు పోతూ ఉన్నారు. సంధ్య.
Right Ravichand.